దక్షిణ మధ్య రైల్వే కీలక ప్రకటన చేసింది. తెలుగు రాష్ట్రాల్లో డిమాండ్ ఉన్న మార్గాల్లో అదనపు రైళ్ల నిర్వహణకి నిర్ణయించింది. దసరా, దీవాళీ వేళ పెద్ద సంఖ్యలో రాకపోకలు సాగనున్నాయి. ప్రయాణికుల రద్దీ కొనసాగుతున్న ప్రధాన రైళ్లలో అదనపు కోచ్ల ఏర్పాటుపైన కసరత్తు చేస్తున్న అధికారులు ముందుగా ప్రత్యేక రైళ్లని ప్రకటించారు. అందులో భాగంగా తొలి విడతలో పలు మార్గాల్లో 52 ప్రత్యేక రైళ్ల షెడ్యూల్ని అధికారులు విడుదల చేశారు. సెలవుల వేళ ప్రధాన రైళ్లలో భారీగా వెయిటింగ్ లిస్ట్ కొనసాగుతుంది. దీంతో ప్రయాణికుల డిమాండ్ మేరకు వేర్వేరు ప్రాంతాల నుంచి 52 ప్రత్యేక రైళ్లని నడపడానికి దక్షిణ మధ్య రైల్వే నిర్ణయించింది. అక్టోబర్ 5 నుంచి 27 వరకు తిరుపతి, అనకాపల్లి, తిరుపతి మధ్య 8 ప్రత్యేక రైళ్లని నడపబోతున్నట్టు అధికారులు తెలిపారు. ఈ నెల 17 నుంచి నవంబర్ 26 వరకు సంబల్పూర్, ఈరోడ్ మధ్య 11 రైళ్లు, ఈ నెల 19 నుంచి నవంబర్ 28 వరకు ఈరోడ్, సంబల్పూర్ మధ్య 11 రైళ్లు, ఈ నెల 15 నుంచి నవంబర్ 24 వరకు Visakhapatnam, తిరుపతి మధ్య 11 రైళ్లు, ఈ నెల 16 నుంచి నవంబర్ 25 వరకు తిరుపతి, Visakhapatnam మధ్య 11 రైళ్లు నడుస్తాయని అధికారులు తెలిపారు. అదేవిధంగా తిరుపతిలో ఈ నెలలో జరిగే బ్రహ్మోత్సవాల వేళ పెద్ద సంఖ్యలో తిరుపతికి వెళ్లేందుకు ప్రజలు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. దీంతో ఇప్పటికే కొనసాగుతున్న ప్రత్యేక రైళ్లని దీపావళి వరకు పొడిగిస్తూ నిర్ణయించారు. ఇక దసరా, దీపావళి సెలవులు పూర్తయ్యే వరకు తెలుగు రాష్ట్రాల నుంచి పలు రైళ్లని ఏర్పాటు చేస్తున్నట్టు అధికారులు తెలిపారు. ఇప్పటికే పలు రైళ్ల వివరాల్ని వెల్లడించారు. కాగా ఈ వారంలో రద్దీకి అనుగుణంగా ప్రధాన మార్గాల్లో మరిన్ని రైళ్లని ప్రకటించేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఇక నడికుడి, శ్రీకాళహస్తి మార్గం నుంచి తిరుపతికి నడుపుతున్న రైళ్లని కొనసాగించాలని డిసైడ్ అయ్యారు. సెలవుల వేళ భక్తులకి అవసరం మేరకు రైళ్లను కొనసాగిస్తామని అధికారులు తెలిపారు.